ఆహా, welcome back to Subhashini kitchen garden. రోజు నేనైతే గోంగూర విత్తనాలని ఎలా మనం నిల్వ చేసుకొని తీసుకొని మళ్ళీ వేసుకోవాలి అనేది, గోంగూర విత్తనాలను తీసుకునేది చెప్తున్నానండి. పెద్ద గార్డెన్ ఉన్న వాళ్ళకైతే ఎక్కువ ఉంచుకోవాలండి. నాదైతే చిన్న గార్డెన్, నాది కిచెన్ గార్డెన్. నేనైతే ఒక ట్రేలో పెంచుకున్నాను గోంగూరని. అవి తర్వాత గోంగూర అంతా అయిపోయినాక నేనైతే ఒక 3 మొక్కలను అలాగనే వదిలేసాను విత్తనాల కోసమని. ఆ 3 మొక్కలను అలా వదిలేసాను. అవి అలా కాయలు వచ్చేసాయి. ఆ కాయల్ని తీసుకొని విత్తనాలు తీసుకున్నాను నేను. ఆ 3 చెట్లకు కూడా అప్పటికే చాలా కాయలు ఇప్పారి అక్కడే రాలిపోయాయి కూడా విత్తనాలు. ముందే తీసుకోవాలంట. కాయలు చూస్తుంటే కొంచెం పచ్చిగా ఉన్నాయని చెప్పి నేను అలాగే ఉంచాను. తర్వాత ఇప్పుడైతే తీసాను. తీసినాక విత్తనాలు తెచ్చుకున్నాను. నాది చిన్న కిచెన్ గార్డెన్ కాబట్టి నా ఊరికైతే సరిపోతాయండి. ఇంకా ఎక్కువ పెద్ద గార్డెన్ ఉన్న వాళ్ళైతే ఎక్కువ ఉంచుకోవాలి. ఎక్కువ ఉంచుకొని ఆ చెట్టుకున్న ఇలా చెట్లు పీక్కపోయినా చెట్టుకున్న కాయలైనా చుంచుకొని ఎండబెట్టుకొని వలుసుకొని విత్తనాలు చేసుకోవచ్చు. ప్రతిసారి మనం షాప్కి వెళ్ళి డబ్బులు పెట్టి విత్తనాలు కొనకుండా మనమే విత్తనాలు తయారు చేసుకొని మనమే వేసుకోవచ్చు. మనమే వేసుకొని మనమే పండించుకోవచ్చు. నేనైతే మూడే మూడు మొక్కలు ఉంచానండి, ఎక్కువ కూడా ఉంచలేదు విత్తనాల కోసమని. ఆ 3 మొక్కలే సరిపోతాయి నాకు. చాలా విత్తనాలు వచ్చాయి. అవి చల్లాను అనుకో ఈసారి మళ్ళీ ఇంకొక 2 మొక్కలు వదులుకుంటాను అలా అన్నమాట. డబ్బులు ఆదా చేసుకోవచ్చు ఇలా. మరి డబ్బులు ఖర్చు పెట్టి విత్తనాలు కొని ప్రతిసారి చల్లకుండా మనం ఇంట్లోనే విత్తనాలు ఇలా తీసుకొని చల్లుకోవచ్చు. మరి 3 మొక్కలకే ఎన్ని వచ్చాయో విత్తనాలు, ఇంకా ఎక్కువగానే ఉంటే ఇంకా ఎక్కువ వస్తాయి. ఏంది గిన్నె పెట్టుకుంది గిన్నె నిండుకు వచ్చాయి అనుకుంటారేమో, కాదండి. దాంట్లో ఉల్లి విత్తనాలు ఉన్నాయి. అవి కూడా ఈసారి వీడియోలో తీసి పెడతాను, చూద్దరు ఉల్లి విత్తనాలు కూడా. ఇప్పుడైతే మాత్రం గోంగూర విత్తనాలే తీస్తున్నాను. ఈ గోంగూర విత్తనాలు తీసిన తర్వాత ఒక 2 రోజులు ఎండలో ఎండబెట్టేసి తర్వాత మనం చల్లుకోవచ్చండి. చల్లుకుంటే మనకి మొక్కలు వచ్చేస్తాయి. నేను ఈరోజు తీస్తున్నాను కాబట్టి ఈరోజు రేపు అలా ఎండబెట్టి నేను ఎల్లుండు చల్లుతాను.
2-3 రోజులు పెట్టాలండి. వాటిని ఎండబెట్టిన తర్వాతనే చల్లుకుంటే మొక్కలు తొందరగా బాగా వస్తాయి.
బయట పండించేవన్నీ తింటుంటే ఆరోగ్యాలు చాలా పాడైపోతున్నాయండి. ఎలా లేదన్నా రసాయన ఎరువులు ఎక్కువగా వాడుతున్నారు. అదే మనం ఇంట్లోనే పండించుకుంటాం కాబట్టి సహజ సిద్ధంగానే పండించుకుంటాము. ఎక్కువ పండపోయినా కొంచెం కొంచెమైనా పండించుకుని తినేదానికి చూడండి. మన ఆరోగ్యమే మహాభాగ్యం. హెల్త్ బాగుంటేనే మనం బాగుంటాము. నాకు కింద వేసుకునేదానికి ప్లేస్ లేదు. అన్నీ నేను కుండీలలోనే వేసుకొని ఇలా పెంచుకుంటూ ఉంటాను. నేనైతే ఇలా విత్తనాలు తీసుకొని నాకు నేనే వేసుకోవాలని ఇలా చేసుకుంటున్నాను. ప్రతిసారి డబ్బులు పెట్టి కొనాలంటే కొనలేం కదండి. అందుకని నేను ఇలా విత్తనాలు తీసుకుంటాను. ప్రతి వాటిని విత్తనాలు తీయాలనే ట్రై చేస్తాను నేను. వచ్చిన కాయని ఇలా ఒలిచానండి.
గోంగూర కంపల్సరీ తీసి పెడతాను వీడియోస్.
కాయ చిట్లకుండా ఉండింది. ఇందాక చిట్లు పోయి ఉన్నాయి విత్తనాలు, అవి అన్నీ తీసి పెట్టాను. ఇప్పుడైతే ఇది చిట్లకుండా ఉండింది, పచ్చిగా ఉండింది. ఇలా పచ్చిగా ఉండిందనే నేను గమ్ముగా ఉన్నాను. కానీ ఆ పచ్చోటల్లోనే విత్తనాలు బాగా వచ్చున్నాయి. అవన్నీ తీస్తే లోపల బాగుండింది. దాని లోపల విత్తనాలు ఉన్నాయి. ఎంత సేఫ్టీ చేస్తుందో తెలుసా అది. ఫస్ట్ ఒకటి రెడ్గా ఉండేది ఉంది కదా, దాని లోపల వైట్గా ఉండేది ఉంది. దాని లోపల ఉన్న విత్తనాలు అసలు ఎంత గట్టిగా ఉన్నాయి, ఎంత సేఫ్టీ చేసి పెట్టింది విత్తనాలను మాత్రం. ఆ మొక్క ఎంతగా కాపాడుతుంది ఆ విత్తనాలని. ఒక తల్లి ఒక బిడ్డను కాపాడినట్టు ఆ మొక్క ఆ విత్తనాలని కాపాడుతుంది. మరి చూడండి అసలుగా ఎన్ని ఒక కాయకే చూడండి ఎన్ని విత్తనాలు వచ్చాయి, బాగొచ్చాయి. నేను 3 కాయలు ఒలిచాను. ఫస్ట్ కాయ అది ఒలిచాను, తర్వాత ఇది, రెండోది ఇది, అలా 3 కాయలు ఒలిచాను. బాగా వచ్చాయి విత్తనాలు. నేను ముందు చిట్లు పోయినవి అయితే కొన్ని ఉన్నాయి, అంటే రాలిపోయి ఉన్నాయి గార్డెన్లోనే. ఇవి వీటల్లో అయితే ఫుల్ ఉన్నాయి అసలు విత్తనాలు. ఓపెన్ చేయగానే కాయ నిండుగా ఉన్నాయి విత్తనాలు. ఇలాంటి కాయలైనా కోసేసుకొని ముందుగా తీసుకొని ఎండబెట్టుకోవచ్చు. కాయలన్నీ ఒకేసారి ఇప్పారు కాబట్టి ఇలా ఉన్న కాయలు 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 కోసేసుకొని ఎండబెట్టుకొని విత్తనాలు తీసుకోవచ్చు. బాగున్నాయండి విత్తనాలు. ఆ మొక్క మాత్రం ఆ విత్తనాలను చాలా సేఫ్టీగా చూస్తుంది. నేనైతే చాలా వరకు చాలా మొక్కలు విత్తనాలు తీసి నేనే వేసుకొని పెంచుకోవాలని నాకైతే చాలా ఇష్టం అండి. చూడండి ఎలా వచ్చాయో, బాగా వచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కుదిరితే మీరు కూడా ఇలాగనే గార్డెన్ పెంచుకొని ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోండి. విత్తనాలు కూడా తీసుకోవాలనుకుంటే ఇలా తీసుకోండి. Okay friends, bye.